చంద్రబాబుతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ జనసేనకు పట్టం కట్టాలని Santhanuthalapadu T D P incharge B N Vijay Kumar అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా చీమకుర్తి పట్టణంలోని రాజీవ్ నగర్లో ఇంటింటికి టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేసి మాట్లాడిన బిఎన్ విజయ్ కుమార్ బిఎన్ విజయ్ కుమార్ వెంట టీడీపీ నాయకులు అడకా స్వాములు, మన్నం ప్రసాద్, గొల్లపూడి సుబ్బారావు, ఈర్ల నారాయణ, శేషయ్య, కాట్రగడ్డ రమణయ్య, చలమయ్య, సూరంపల్లి హనుమంతరావు, ఉన్నం సుబ్బారావు, రావిపాటి రాంబాబు, అవిసినేని వెంగన్న, గంగాధర్రావు, గోరంట్ల అంజలి, గొల్లపూడి రమాదేవితో పాటు జనసేన నాయకులు తాతినేని రాము, పల్లపు శివ, చందు, నాగరాజులతో పాటు టీడీపీ జనసేన కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా, జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా. చంద్రబాబు ఆదర్శంతో, లోకేష్ బాబు అండదండతో, చంద్రబాబు ఆదర్శంతో, లోకేష్ బాబు అండదండతో సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా, ఈ జనం కోసం ఏదైనా చేస్తాడన్నా. సంతనూతలపాడు ప్రజల కోసం, మన తెలుగుదేశం పార్టీ కోసం, సంతనూతలపాడు ప్రజల కోసం, మన తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రన్న నాయకత్వంలో వచ్చాడన్నా, మన చంద్రన్న నాయకత్వంలో వచ్చాడన్నా. మీ నా అందరితో కలిసే ఉంటాడు, మీ నా అందరితో కలిసే ఉంటాడు. సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. ఏ జనం కోసమే పుట్టాడన్నా, ఈ జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా, ఈ జనం.
కోసం ఏదైనా చేస్తాడన్నా. కులమత భేదం లేదన్నా, కల్మషం అసలే ఉండదన్నా. కులమత భేదం లేదన్నా, కల్మషం అసలే ఉండదన్నా. కలిసి మెలిసే ఉంటాడన్నా సంతనూతలపాడు విజయన్న. కలిసి మెలిసే ఉంటాడన్నా సంతనూతలపాడు విజయన్న. మంచికే మారు పేరు, మన మంచి కోరేటోడు. మంచికే మారు పేరు, మంచి కోరేటోడు. సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. ఏ జనం కోసమే పుట్టాడన్నా, ఈ జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా, ఈ జనం కోసమేదైనా చేస్తాడన్నా.
సంతనూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్, చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. తననే నమ్మిన ప్రజలను నమ్మి, తననే నమ్మిన ప్రజలను నమ్మి చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.